జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ప్రామాణికంగా బతికే దాంట్లో, నైతికంగా బతికే దాంట్లో ఉన్న will power, శక్తి అది వేరే ఏ దాంట్లో లేదు. నాకు ఒక మిత్ర డాక్టర్ ఉండే, ఉన్నాడు ఇప్పటికి కూడా. ఆయన చాలా సింపుల్, చాలా ప్రామాణికంగా, చాలా డిసిప్లిన్గా పనిచేసే వ్యక్తి. నేను ఆయనను అడిగాను ఒకసారి, డాక్టర్ సార్ మీరు పైసలు అది ఎంత సంపాదించారు, ఎక్కడెక్కడ బిల్డింగ్స్ ఏమేమి అంటే ఆయన చెప్పాడు, Amar Dixit నీకు నా మిత్రుడు కూడా ఆయన చెప్పాడు, నేను చెప్తున్నా ఒక్క మాట నీకు చెప్తా, చెప్పండి సార్, నేను చాలా ప్రామాణికంగా జీవిస్తా, ఎవరితో నేను పైసలు ఆశించాను, ఎవరు ఇంత ఇచ్చినా తీసుకుంటా, అంతే ఫీజు తీసుకుంటా, ఎక్కువ ఎవరిని ఇబ్బంది పెట్టను. ఇప్పుడు నేను సంపాదించింది ఒక వస్తువు ఉంది, చెప్తున్నా నీకు, చెప్పండి సార్, ఏం బెంగళూరులో బిల్డింగ్ చేశారా, బ్యాంక్లో పెట్టారా పైసలు అని నేను ఏదో కల్పన చేసుకున్నా, ఏదో పెద్ద ప్లాట్లో చేన్లో కొన్నాడా అంటే అది ఏది లేదు దీక్షిత్. నేను రాత్రి భోజనం చేసి బెడ్ మీద పోతే 5 నిమిషాల్లో గురకలు కొడతా, హాయిగా నిద్ర వస్తుంది. ఇది ఒకటే సంపాదించిన చూడు, నాకు ఏది మెంటల్లో ఉండవు, ఏది ఉండదు, పోతా హాయిగా పండుగ, 5 నిమిషాల్లో నిద్ర వచ్చేస్తుంది. చూడండి ఎంత ఆ ప్రామాణికతలో ఆయనతో ఒక will power ఉంది. అంత సమాధానంగా నిద్ర చేస్తా అనేది ఒకటి ఉంది కదా, అది ప్రామాణికత నుంచి వస్తుంది. లేకుంటే నిద్ర రాదు, తాగాల్సి వస్తుంది, ఏదేదో చేయాల్సి వస్తుంది, అప్పుడే ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తుంది కొందరికి. జయప్రకాష్ నారాయణ గారు ఉన్నప్పుడు జనతా పార్టీ ప్రభుత్వం పెద్ద పెద్ద డాకులనంతా అప్పుడు జనజీవ స్రవంతిలో రాండి అని జయప్రకాష్ నారాయణ గారు వాళ్ళంతా ఇడిచి వాళ్ళకి ఉద్యోగం కల్పించారు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్. ఆ దాన్ని ఆదర్శం తీసుకుని మన దగ్గర ఎన్టీ రామారావు గారు పెద్ద పెద్ద దొంగల్ని విడిచిపెట్టాడు. ఈనాడు ఏదో ఒక పేపర్ అనుకుంటా నేను, అదంత ఆర్టికల్ వచ్చిండే, అది ఇంకా కటింగ్ కూడా నా దగ్గర ఎక్కడ ఉంది. అక్కడ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు ఆ దొంగల్ని, ఇడిచిపెట్టిన దొంగల్ని. ఆ దొంగలు జనజీవ స్రవంతిలో వచ్చి సైకిల్ రిక్షాలు తొక్కుతూ ఉంటారు. ఆ ప్రెస్ వాళ్ళు, పేపర్ వాళ్ళు వాళ్ళు ఇంటర్వ్యూ చేసి, అయ్యా మీరు 10-12 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి విపరీతంగా దొంగతనాలు చేసినారు, జైల్లో ఉన్నారు 2 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఎన్టీ రామారావు మిమ్మల్ని క్షమాభిక్ష పెట్టి రిక్షాలు ఇప్పించి రిక్షా తొక్కుతూ బతకమని చెప్పిండు. ఇప్పుడే పరిస్థితి అప్పుడు పరిస్థితి ఏముంది చెప్పండి అంటే ఆ దొంగలు చెప్పిన మాటలు. ఆ దొంగలు ఏం చెప్తారంటే, మేము నెల్లూరు, విజయవాడ పెద్ద పెద్ద సిటీలో చాలా చాలా పెద్ద దొంగతనాలు చేశాం, దేవాలయాలు దొంగతనం చేశాం, జ్యువెలరీ షాప్లో దొంగతనం చేశాం, బూట్ కాళ్ళతో పోయి దేవి మెడలో పుస్తెలు తెంపుకున్నాం, మాకేం కాలేదు, ఆ దేవి కండ్లు పోలేదు, ఏమీ కాలేదు మాకు, చేసినాం దొంగతనం చేసినాం. అయితే ఆ దొంగతనం చేసిన పైసలు మేము పట్టుబడినప్పుడు పోలీసులకి ఇంత ఇవ్వడము, మా మీద తిని తాగడము, పోలీసులు కొట్టడము, ఇడిచిపెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడో దొంగతనం అయితే మేమే చేసినామని పోలీసులు లోపలేసి మళ్ళీ మమ్మల్ని కొట్టడము, రోజు వాళ్ళకి పైసలు ఇవ్వాలి, మేము తాగాలి, విపరీతంగా టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఎక్కడేమనైతే మమ్మల్ని పట్టుకుని పోతారు. ఇది విపరీతంగా మాకుండే. ఆ రోజు నిద్రలు రాలేదు, రోజు తాగేవాళ్ళం, రోజు టెన్షన్, ఎక్కడ ఏమవుతుందో మమ్మల్ని పట్టుకుని పోతారు, ఎక్కడ దొంగతనం చేయాలి అనేది స్కెచ్లు వేసుకుంటూ కూర్చోవడం, ఇవన్నీ విపరీతంగా స్ట్రెస్లో జీవితం గడిపింది. విపరీతంగా గాబరా, విపరీతంగా టెన్షన్, విపరీతంగా తాగుడు, ఇవన్నీ ఉండేది అప్పుడు. ఇప్పుడు రిక్షా దొక్కుతాం, కొంతనే పైసలు వస్తుంది. సాయంత్రం ఇంటికి పోయేటప్పుడు పాల పాకెట్టు, కూరగాయలు, బ్రెడ్ తీసుకుని పోతాం. భార్య పిల్లలతో కూర్చుని హాయిగా భోజనం చేస్తాం, పండుకుంటాం, హాయిగా నిద్ర వస్తుంది. ఈ నిద్ర ఆ 20 సంవత్సరాలు రాలేదు. ఆ 20 సంవత్సరాలు అంత టెన్షన్ ఉండే, ఇప్పుడు టెన్షన్ లేదు. మెహనత్ చేస్తాం, పని చేస్తాం, కొంతే పైసలు సంపాదిస్తాం, బ్రెడ్, పాల ప్యాకెట్, కూరగాయలు తీసుకుని పోతాం, భార్య పిల్లల జతకు భోజనం చేసి హాయిగా పండుకుంటాం. ఈ హాయిగా నిద్ర, ఈ మనసుకి సమాధానం ఆ దొంగతనాలు చేసినప్పుడు పైసలు ఉన్నప్పుడు లేకుండే, ఇప్పుడు ఉంది. చూడండి ఎంత మార్పు మనిషికి. అన్యాయం నుంచి గడించింది, ఇంకొకరిని కొట్టి గడించింది, దొంగతనాన్ని చేసింది, ఈ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు దొంగలించింది, గవర్నమెంట్ పైసలు తినింది, వీళ్ళకంతా నిద్ర రాదు, విపరీతంగా తాగాల్సి వస్తుంది. స్విస్ బ్యాంకులో పైసలు ఉంటవి, ఇక్కడ నిద్ర పట్టదు. ఏదేదో మాట్లాడతారు, ఏదేదో ట్యాబ్లెట్లు వేసుకుంటారు, పోతు గాంభీర్యం ఊక చూపించడానికి పెద్ద పెద్ద స్పీచ్లు దంచుతారు, అంత దొంగల లోపల. ఈ పరిస్థితి చాలామంది ఉంది. అందరూ అయినా అనటం లేదు, ప్రామాణికంగా వ్యక్తులు చాలామంది ఉన్నారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఉన్నారు, రాజేంద్ర బాబు ఉన్నారు, చాలామంది, సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉన్నారు, ఏపీజే అబ్దుల్ కలాం ఉన్నారు. ఎన్ని మంది మహానుభావులు అంతా ప్రామాణికంగా నైతికంగా బతికిన వాళ్ళు. ఈరోజు వాళ్ళనంతా జ్ఞాపకం చేసుకుంటాం. ఒక స్కూల్లో ఒక టీచర్ అన్ని పిల్లలకి అడిగిండు, మీ నాయన పేరేమని. అందరూ చెప్పిండ్రు నా నాయన పేరు ఇదని. మళ్ళీ మీ తాత పేరేమని అడిగిండు, 50% మందే చెప్పిండ్రు. కొందరికి తెలియదు తాత పేరు ఏమో సార్ మాకు తెలియదు. మళ్ళీ మీ ముత్తాత పేరేమని అడిగిండు, ఎవరు చెప్పలేదు. ఆయన తండ్రి పేరేమని అడిగిండు, ఏ అసలు మా ముత్తాత తెలియదు, వాళ్ళది ఎట్లా తెలుసా సార్ అన్నారు. తర్వాత రాముడు తెలుసా? రాముడు తెలుసా, రామాయణంలో ఉన్నాడు. కృష్ణుడు తెలుసా? తెలుసా, మహాభారతంలో ఉన్నాడు. బుద్ధు తెలుసా? బసవేశ్వరుడు తెలుసా? సంత శంకర భగవత్పాదులు తెలుసా? వివేకానందులు తెలుసా? అంబేద్కర్ తెలుసా? అందరు చెప్పారు తెలుసా తెలుసా, వీళ్ళు అక్కడ అది ఇట్లా చూసినాం చదివినాం అన్నీ. అప్పుడు టీచర్ ఆ పిల్లలకి ఒక క్వశ్చన్ అడుగుతాడు, పిల్లలు మీ నాయన పేరు చెప్పిండ్రు, తాత పేరు 50% మంది చెప్పలేదు, ముత్తాత అయితే అస్సలు చెప్పనే లేదు. మీ కొరకు పైసలు సంపాదించి ఆస్తి చేసి బిల్లు కట్టి భూమి కొని మీ కొరకు ఇంతంతా చేసిన మీ ముత్తాత పేరు మీకు తెలియదే. 100 సంవత్సరాల క్రితం చనిపోయిండు ఆయన, 70-80 సంవత్సరాల క్రితం చనిపోయి ఉంటాడు, ఆయన పేరు మీకు తెలియదు. వేల సంవత్సరాల కింద ఉన్న రాముడు, కృష్ణుడు, శంకర భగవత్పాదులు, మన ఉన్న 100 సంవత్సరాల క్రితం ఉన్న అంబేద్కరు, సావర్కరు, భగత్ సింగ్, గాంధీ అందరూ తెలుసు, వాళ్ళెందుకు తెలియదు? మీ కొరకు అంత చేసినారు కదా అంటే పిల్లలకి చెప్పనీకి రాదు. ఏమో సార్ మాకు తెలియదు అంటే ఆ టీచర్ చెప్తాడు పిల్లలకి, చూడు మీ కొరకు ఆస్తి చేసి కేవలంగా తన కోసం బతికిన వాళ్ళని ఎవరు జ్ఞాపకం పెట్టుకోరు, సమాజం కొరకు, దేశం కొరకు, రాష్ట్రం కొరకు చేసిన పని చేసిన వాళ్ళని ఈరోజు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేస్తాం. చూడండి, ఎన్నో వేల సంవత్సరాల పుట్టిన రాముని, కృష్ణుని తలుచుకుంటాం, వివేకానందని, శంకర భగవత్పాదుని, అంబేద్కర్ని పెద్ద పెద్ద వాళ్ళని, ఈరోజు ఏపీజే అబ్దుల్ కలాంని, దేశం కొరకు పనిచేసిన వాళ్ళని అందరినీ మేము తలుచుకుంటాం. అంటే ఇంకొకరి కొరకు పనిచేసిన వాళ్ళు, వేరే వాళ్ళకి ఉపకారం చేసిన వాళ్ళని, ప్రామాణికంగా బతికిన వాళ్ళని జ్ఞాపకం పెట్టుకుంటాము. మన పిల్లలు నాకు ఆస్తి, నా కొడుకులకి, నా ముత్తాతకి, నా మనమండ్లకి రావాలా, భూమి చేయాలి, పెద్ద పెద్ద ఇండ్లు కట్టాలి, పైసలు బ్యాంకులు పెట్టినోనికి ఎవ్వరు జ్ఞాపకం చేయరు. అలాంటి శ్రీమంతుల పేరు ఎవరికి తెలియదు. ఎన్ని మంది శ్రీమంతులు మన డిస్టిక్లో ఎన్ని మంది పైసలు వాళ్ళు చనిపోయినారు ఎవరికైనా తెలుసా? తెలియదు. మన స్టేట్లో ఎన్ని మంది పైసలు గడిచి చనిపోయినారు తెలియదా? తెలియదు. దేశంలో ఎన్ని మంది పైసలు సంపాదించి పెద్ద పెద్ద కోట్యాధీశులు, అర్బోధీశులు చనిపోయినారు ఎవరికి తెలియదు. ఇంకొకరికి పనిచేసిన టాటాని జ్ఞాపకం చేసుకుంటాం, ఇంకొకరికి పనిచేసిన పెద్ద పెద్ద వాళ్ళని ఈరోజు జ్ఞాపకం చేసుకుంటాం. ఎన్ని మంది మహానుభావులు. ఆ మాదిరిగా మేము కూడా ఉండాలి. కేవలంగా తన కోసం బతికేవాడు బతికినా సచ్చినా ఒకటే అని వివేకానందులు రాసిన ఉత్తరం ఉంది. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.